నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్.
Madhusudhan Reddy గారు, కోడికత్తి శ్రీనివాసరావు జైల్లో నిరాహార దీక్ష అయితే ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి సాక్ష్యం చెప్పేంత వరకు మేము విరమించం అని చెప్పేసి అయితే కంకణం కట్టుకున్నారు. కుటుంబ సభ్యులు మద్దతు పలుకుతున్నారు, చాలామంది మద్దతు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంతవరకు దాదాపు ఐదేళ్ళు కావస్తుంది, ఇంతవరకు ఆ కేసుకు సంబంధించి పురోగతి లేదు. ఎన్ఐఏ అసలు ఇందులో విస్తృత కుట్ర కోణమే లేదని చెప్పేసి అనేక సార్లు చెప్పినా ఇంకా పట్టుకుని పీడిస్తూ ఉన్నారు. అసలు ఆయనకి కనీసం అతనికి బెయిల్ కూడా వచ్చే పరిస్థితి కనిపించట్లేదు, బయటపడేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఏంటంటారు అసలు ఈ మిస్టరీ ఏంటి? అసలు ఈ ఏం జరిగే ఛాన్స్ ఉంది?
ఛాన్స్ ఏం లేదు కానీ కిషోరు, భారతదేశం వైపు మనం మనం చూసినప్పుడు Indian constitution Indian constitution doctor B R Ambedkar బంధించినప్పుడు మేమైతే రాజ్యాంగం అయితే రాయగలిగినాం, కానీ ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతే, ఇది కానీ ఇంప్లిమెంటేషన్ కాకపోతే ఈ రాజ్యాంగం ఉండినా ఒకటే ఊడినా ఒకటే అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత పార్లమెంట్లోనే చెప్పాడు అన్నమాట. రచన చేశాము, దాన్ని ఎవరు చేయాలా? అధికారంలో ఉండేటటువంటి వాళ్ళు చేయాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తి ఎంటుగోడు ఎవడు బేకలేడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి కాదు, దేశ ప్రధాని కాదు, ఏ న్యాయమూర్తి జగన్మోహన్ రెడ్డి ఎంటికి కూడా బేకలేరు. ఎందుకు అంటే స్పష్టంగా చెప్పగలను, ప్రపంచవ్యాప్తంగా ఏ న్యాయ వ్యవస్థలోనైనా చూసుకోండి, ప్రపంచ న్యాయ చరిత్రలో చూసుకోండి, మూడు వేల నలభై ఒక్క సార్లు కోర్టుకు పోకుండా ఉంటే, ఒక సామాన్యుడు ఒకటో రెండో మూడో వాయిదాలకు పోకపోతే వాడికి అరెస్ట్ వారెంట్ ఇచ్చే జడ్జీలు మూడు వేల నలభై ఒక్క సార్లు నాంపల్లి సిబిఐ కోర్టుకి జగన్మోహన్ రెడ్డి రాకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంటికేమన్నా బీకెర్రా ఈ జడ్జీలు అని నేను అడుగుతున్నా. భారతదేశంలో న్యాయం అనేది కేవలం కార్పొరేట్ శక్తులకి, రాజకీయ నాయకులకి, ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తులకు మాత్రమే న్యాయం న్యాయస్థానాలు కానీ పేదవాడికి ఎవడికి కూడా న్యాయస్థానాలు పనిచేయటం లేదు. నేను ఇంకో మాట కూడా చెప్తుండా, గతంలో జడ్జీలుగా పనిచేసినటువంటి భారతదేశంలో వివిధ కోర్టుల్లో హైకోర్టు లెవెల్లో జడ్జి స్థాయిలో పనిచేసినటువంటి ఈ జడ్జిలందరికీ జీతాలు ఇచ్చింది ఎవరు? భారతీయులందరూ కలిసి జీతాలు ఇచ్చారు. హైకోర్టు స్థాయిలో అయితే ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ కలిపి వాళ్ళకి జీతాలు ఇస్తుంటారు. ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్సు ఆఫీసర్లు ఉన్నారుగా, so called income tax department, ఒక్కసారి పనిచేస్తున్నటువంటి గతంలో పనిచేసినటువంటి జడ్జీలు ఆస్తుల మీద ఎంక్వైరీ చేయమనండి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని. ఒక్క జడ్జి మీదన్నా చేయగలిగిందా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు? వాళ్ళ జీతాలతోనే పెద్ద పెద్ద భవంతులు, పెద్ద పెద్ద ఆస్తులు సమకూర్చుకున్నారా? ఒకసారి ప్రయత్నం చేస్తే పోలా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ పిల్లల మీద ఎంత ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ ప్రజెంట్ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఒక జడ్జి జీవితకాలం పనిచేస్తే ఎన్ని ఆస్తులు ఉంటాయి, వాళ్ళకేమో ఈరోజు ఒక్కొక్క జడ్జికి జడ్జీల మీద ఎక్కడన్నా ఎప్పుడన్నా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగంగా కానీ వాళ్ళ ఆస్తులు ప్రకటించడం కానీ, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం జడ్జీలు మా ఆస్తి ఇది అని ప్రకటించిన జడ్జి పేరు ఒకటి చెప్పండి భారతదేశంలో. నేను అంటుండేది ఏంటంటే ఈ దేశంలో డబ్బున్నోడుకు ఒక నీతి, డబ్బు లేనోళ్ళకి మరొక నీతి. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే ఈడీ, సిబిఐ ఈ రెండూ కూడా జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసినాడని వాళ్లే కదా ఛార్జ్ షీట్లు వేసింది. నాంపల్లి హైకోర్టులో టొంకు పెట్లు టొంకు పెట్లు వస్తుండయి కదా. ఏమైంది? జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఊడిందా? ఏం చేయగలిగినారు జగన్మోహన్ రెడ్డిని? పోనీ జగన్మోహన్ రెడ్డి కాడికంటే ముందు మహామహా యమాహేమీలు విజయ్ మాల్యా అటు కాంగ్రెస్ పార్టీ ఫండ్ తీసుకున్నది విజయ్ మాల్యా దగ్గర, భారతీయ జనతా పార్టీ పార్టీ ఫండ్ రూపంలో తీసుకున్నది. విజయ్ మాల్యా దేశ సరిహద్దులు దాటిపోయిండు, లండన్ సిటిజన్షిప్ వచ్చింది. ఒక ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, వెయ్యి పౌండ్లు, ఐదు వందల పౌండ్లు ప్రభుత్వంలో డిపాజిట్ చేస్తే లండను దొంగోళ్ళకందరికి స్వర్గధామం లండను. ఆడికి పోయి కొంత డబ్బు కట్టేసినవంటే లండన్ సిటిజన్షిప్ రాసిస్తారు. ఒక నైట్ ఇరవై నాలుగు గంటలు ఫ్లైట్ ఎత్తుకొని పోతే లండన్ పోతే ఇప్పుడు ఆ లలిత్ మోడీ అని ఉండు, వాడు మోసం చేసిండు భారతదేశాన్ని, భారతదేశ ప్రజల సంపదను లూటీ చేసుకోండు, వాడు పోయి సెటిల్ అయిపోయిండు. ప్రపంచ దొంగలకందరికీ అడ్డా లండను. రేపు జగన్మోహన్ రెడ్డిని ఏం పీకత్రి లండన్ పోతే? ఏమి చేయలేదు, ఈ న్యాయ వ్యవస్థ ఏం చేయలేదు. విజయ్ మాల్యాన్ని తీసుకొచ్చారా?
సో కోడికత్తి శ్రీనివాసరావు కూడా రేపేమి
అసలు కోడికత్తి శ్రీనివాసరావుని ఇంకా బతికి జైల్లో ఉండడు, వాడు ఎప్పుడు చంపేసి ఉండాల్సి ఉంది ఇవన్నీ.
ఈరోజు మొద్దు సీను ఎపిసోడ్ చూసుకోండి మీరు. మొద్దు సీను జైలు ఎడ చచ్చిపోయిండు? ఒక జైలర్ సంరక్షణలో ఉన్నటువంటి వ్యక్తి ఎలా చనిపోయాడు? ఒక వాళ్ళంతో మొద్దు సీన్లో సగం ఉండడోడు, వాడు ఓంకార్ అనేవాడు చంపేసిండంట. మొద్దు సీను చచ్చిపోయిండు, ఓంకార్ చచ్చిపోయిండు, కేసు జెండాపై కపిరాజు అయిపోయింది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మొద్దు సీను నిరాహార దీక్ష చేసుకున్నా, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న విజయవాడ కృష్ణానది తిరిగి పొల్లు దండాలు పెట్టినా, నిన్నే కదా దళిత నాయకులందరూ బాపట్ల ఎంపీ సురేష్ కానీ, జూపూడి ప్రభాకర్ కానీ, మేరుగు నాగార్జున కానీ మా జగన్మోహన్ రెడ్డి అభినవ అంబేద్కరుడు అని చెప్పింది. దళితులందరూ పోయి జగన్మోహన్ రెడ్డికి మా మే మా మేనమామ జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా, నిన్నే చూసాం కదా అన్ని మీడియాల్లో. కనీసము జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా ఉండి కోర్టుకు పోయేటానికి టైం లేదు అన్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అన్నాడు. ఒక రోజంతా కేసీఆర్ కాడ కూర్చున్నాడు కదా వచ్చి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రికి ఏదో తుంటేదో జారిందని రోజంతా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కాడ కూర్చొని అలాయి బలాయి చేసుకోవటానికే టైం ఉందా? తాడేపల్లి పక్కనే ఉన్నటువంటి కోర్టుకు పోయి నన్ను పొడిచిండమ్మా అని చెప్పటానికి ఏమైంది అంటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు గెలవడం కోసం ఆడిన జగన్నాటకము. ఆల్రెడీ సిఎస్ఎఫ్ఐ కమాండర్ చెప్పాడు, ఏడ ఎటువంటి కుట్ర కోణం లేదు. ఆ అబ్బాయి చేతిలో వాటర్ బాటిల్ ఉంటే కత్తి యాడ్ నుంచి వచ్చింది. ఆ కత్తి ఎవరు సప్లై చేసిందంటే బొత్స సత్యనారాయణ మేనల్లుడు. అతని పేరు శ్రీనివాసరావు, ఇతని పేరు శ్రీనివాసరావు. ఒక పేదోడిని బలి చేయటానికి, బలి పశువుని చేయటానికి విజయసాయిరెడ్డి నేతృత్వంలో, జగన్ దగ్గర ఉండే పని కేఎన్ఆర్ నేతృత్వంలో చేసినటువంటి ఒక రంగస్థల నాటకము. అది ఆ వేదిక, ఆ రంగస్థలానికి వేదిక పోర్టు, విశాఖపట్నం ఎయిర్పోర్టు. ఇవాళ దేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ గారు ఒక పేద నిరుపేద అయినటువంటి వ్యక్తిని ఆ కేసు సుమోటోగా జడ్జి గారు తీసుకొని చెయ్యాల్సింది పోయి మానవత్వం లేకుండా జడ్జీలు ప్రవర్తిస్తుంటే ఇవాళ చంద్రచూడు దేశోద్ధారకుడు అని చెప్తుంటారు అందరూ. Chief justice chief justice of India ఆయనైనా ఇటువంటి దళితుడు నిరుపేద ఒక చిన్న కేసులో ఐదున్నర సంవత్సరాల నుంచి జైల్లో ఉండడు, ఆయనకి చేయాల్సిన పని లేదా? చంద్రచూడ్ గారికి పెద్ద పెద్ద వాళ్ళ కేసులు అయితే చేస్తారా? మానవతావాదం అనేది చచ్చిపోయింది, నల్ల కోట్ల కింద నలిగిపోతుంది న్యాయము. కాబట్టి ఈ నల్ల కోట్లలో న్యాయం నలిగిపోతున్నప్పుడు సోకాల్డ్ మేధావులందరూ, జయప్రకాష్ నారాయణ ఉండ కదా, నేను తోపు తురుము అని రోజు మీడియాలో చెప్తుండ కదా, ఈ జయప్రకాష్ నారాయణ అనేవాడు మాట్లాడవచ్చు కదా కేసు గురించి, ఐఏఎస్ చదివిండు కదా.
ఆంధ్రప్రదేశ్ తెలుగు బిడ్డే కదా, ఒక తెలుగు పౌరుడికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఈరోజు సిబిఐ డైరెక్టర్గా పనిచేసిన జేడి లక్ష్మీనారాయణ జై భారత్ పార్టీ పెట్టినావు కదా నువ్వు, ఏ నీ గొంతు పడిపోయింది, ఎందుకు మాట్లాడటం లేదు? నీకు న్యాయస్థానం పట్ల, క్రిమ్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పట్ల, ఇండియన్ పీనల్ కోడ్ పట్ల సమగ్రమైనటువంటి ఉందగా. ఒక జడ్జిని కూడా లంచం తీసుకుండని గాలి జనార్దన్ రెడ్డి కేసులో అరెస్ట్ చేసినటువంటి జేడి లక్ష్మీనారాయణ ఏమైందిరా బాయ్ నీ గొంతు? మాట్లాడు. సిఆర్పిసి గురించి తెలుసు కదా నీకు, ఐపీసీ గురించి నీకు తెలుసు కదా. ఒక రాజకీయ పెట్టి అల్లూరి సీతారామరాజులాగా నేను తెలుగు ప్రజలకు సేవ చేస్తానంటున్నావు కదా, నువ్వు మగోడు అయితే ఈ కేసులో మాట్లాడు. జేడి లక్ష్మీనారాయణ నేను మాట్లాడినట్టు మాట్లాడు. ఏమైందిరా బాయ్? ఇవాళ శర్మిల వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలంట, ఎక్కే గడప దిగే గడప దిగుతుంది. మీ అన్న చేసిన నిర్వాకాన్ని నువ్వు మాట్లాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా. ఇవాళ పవన్ కళ్యాణ్ ఉండడు, జనసేన పార్టీ పెట్టుండడు, మాట్లాడరాదు ఒకసారి? పవన్ కళ్యాణ్ మీ టీంనంతా దొయ్యరాదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది, పురంధరేశ్వరుడు తెలీదు ఆ విషయాలన్నీ. ఏం పురంధరేశ్వరికి ఆ డబ్బులు లేవా? సుప్రీంకోర్టులో పిల్లయ్యొచ్చు కదా ఇంత అన్యాయం జరుగుతుంటే. ఇవాళ ఎర్ర జెండాలు పెట్టుకొని సిపిఐ, సిపిఎం నాయకులు, సిఐటి, ఏఐటి ఈ నాయకులందరూ అవుపాళ్ళ ఇవాళ అంగన్వాడీ టీచర్లు పెట్టి మొత్తం ధర్నాలో ఉన్నారు కదా. ఒక న్యాయం చచ్చిపోతుంది, న్యాయాన్ని కాపాడటానికి ఎర్ర జెండా వాళ్ళందరూ ఇటుపోయారా? మాలాంటి వాళ్ళకే పట్టిందా? మాలాంటి వాళ్ళకే పట్టిందా? కాబట్టి వ్యవస్థలన్నీ చచ్చిపోయినప్పుడు, రాజకీయ పార్టీలు చచ్చిపోయినప్పుడు, న్యాయ వ్యవస్థ చచ్చిపోయినప్పుడు ఇటువంటి వాళ్ళందరూ రేపు మాయోవస్టుల్లో జాయిన్ అయ్యారు అనుకో, ఏందిరా మీ పరిస్థితి? యువత అనేది ప్రశ్నించకపోవడం. ఇవాళ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎవడుకుందంటే సాక్షి కార్యకర్తలకి, సాక్షిలో పనిచేసే జర్నలిస్ట్కి, సాక్షి మీడియాలో పనిచేసే యాంకర్లకి, సాక్షి పేపర్కి, సాక్షి టీవీకి ఉంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. ఇంకెవడికి లేదు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. యువజన శ్రామిక పార్టీ కార్యకర్తలకి, వాళ్ళ ఎమ్మెల్యేలకు ఉంది freedom of speech. Fundamental right అయినటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కాలరా చేశారు. ఇవాళ సి సిఐడిని అడ్డం పెట్టుకొని మాట్లాడినోడినల్లా నా దుమ్మురే ఒక ఎంపీనే కొట్టిర్రోళ్ళు తీసుకుపోయి దేశద్రోహం కేసు పెట్టి రఘురామరాజు ట్రిపుల్ ఆర్ గారిని దుమ్ము ర్యాగ్ కట్టాడు. ఆయనకు ఆర్థిక బలం ఉంది కాబట్టి ఆయన వెనక పక్క హిందూ వాహిని, మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి యోగి ఆదిత్యానంద సంస్థలో సభ్యుడు కాబట్టి హిందూ వాహినిలో హిందూ వాహిని వాళ్ళు పోయి అమిత్ షాకి వార్నింగ్ ఇస్తే ట్రిపుల్ ఆర్ని తీసుకుపోయినారు. ఎవడికి తెలియదు ఈ చరిత్ర. కాబట్టి హిందూ వాహిని వాళ్ళు కానీ అమిత్ షాకి కానీ వార్నింగ్ కానీ ఈకపోయి ఉండుంటే అసలు ట్రిపుల్ ఆర్ను చూసుకునే దిక్కు కూడా లేకుండా పోయేది. హిందూ వాహిని సంస్థ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, రాజస్థాను క్షత్రియ రాజులు, సింధియా రాజులు అందరూ ఏకమై ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెస్తే రాత్రికి రాత్రి డెమ్మాబడ మంగళగిరి నుంచి తాడేపల్లి నుంచి లేపి మిలిటరీ హాస్పిటల్ తెచ్చి మిలిటరీ హాస్పిటల్ నుంచి ఢిల్లీకి తీసుకుపోయారు. ఏ ఈయన తీసుకురండి బయటికి, ఈయన తీసుకురండి ఆ కోడికత్తి శ్రీనివాసరావుని. అందువల్ల పెద్ద ఆయన ఒక మాట చెప్పున్నాడు చరిత్రలో, డబ్బున్నోడికి అందరూ బానిస కొడుకులే అన్నారు. డబ్బున్నోడు ఇంటికి ఊరు న్యాయ వ్యవస్థ ఏం చేయలేదు, రాజకీయ వ్యవస్థ ఏం చేయలేదు. తర్వాత ధనం మిదం జగత్ అని దా డబ్బున్నోడిదే ఎంటికలున్నమ్మ ఏ కొప్పైన పెట్టద్ది, ఎంటికలు లేనమ్మ ఏ కొప్పు పెట్టద్దని. ఆ విధంగా డబ్బున్నోడికి ఒక నీతి, డబ్బు లేనోడికి మరొక రీతి. కిషోర్ గారు, శ్రీనివాసరావు అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండంగా బెయిలు రాదు, పాడు రాదు.